కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికార బృందానికి కూడా, ముఖ్యంగా పట్టణ పుర ప్రముఖులు.
తీసుకున్న పాత రేషన్ కార్డుల స్థానంలో నూతన స్మార్ట్ కార్డుల పంపిణీ ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఒక పేపర్ మీద వచ్చి కొంతమంది ఉత్త పేపర్లు పెట్టుకుంటారు, కొంతమంది దాన్ని లామినేషన్ జిరాక్స్ కూడా చేసుకుంటారు. మరి వీటికన్నిటికీ కూడా చెక్ పెట్టేదానికి ఒక స్మార్ట్ కార్డ్ ఇస్తే ఆ స్మార్ట్ కార్డ్ అనేది అనేక రూపాల్లో ఉపయోగపడే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి దీని వ్యయ ప్రయాసలు కోర్చి మన ఏటీఎం కార్డు లాగా ఉండే ఒక నూతన స్మార్ట్ కార్డు రైస్ కార్డు స్థానంలో మనకి ఇవ్వడం జరిగింది.
ఎక్కువ మంది ఉండే వల్ల
డౌన్ చేసుకున్నాను.
స్మార్ట్ రైస్ కార్డు పంపిణీ కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభమైంది. మన గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని తెనాలిలో ప్రారంభం చేశారు. తర్వాత రాష్ట్రమంతా ప్రారంభమైంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం టెక్నాలజీ, సాంకేతిక విజ్ఞానంతో అనుసంధానం. ఇప్పుడు మీరు ఈ కార్డు తీసుకొని పోతే ఈ కార్డు ఒకసారి స్వైప్ చేస్తే ఇక్కడ మీకు గుర్తుంటుంది. ఇది స్వైప్ చేస్తే మొత్తం ఈ కుటుంబ వివరాలన్నీ కూడా వస్తాయి. ఈ క్యూఆర్ కోడ్లో కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాళ్ళ వయస్సు ఏంటి అనేటివి రావడంతో పాటు మీరు ఏ ఏ నెలలో బియ్యము, సరుకులు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు అనే వివరాలు కూడా వస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఎక్కడో సిరిగేదొడ్లోనో, గుమ్మగట్లోనో, లేకపోతే ఆవుల దట్లోనో వచ్చినప్పుడు మీరు రాయదుర్గం రేషన్ షాపుకు పోయి ఈ కార్డు పెడితే మీరు గత నెలలో తీసుకున్నారా లేదా, ఎక్కడ తీసుకున్నారు, లేకపోతే ఈ నెలలో ఇంతవరకు తీసుకున్నారా లేదా అనే వివరాలన్నీ కనిపిస్తాయి. కనిపించినప్పుడు మీకు ఏ షాపుకు పోయినా రేషన్ ఇస్తారు. ఈ స్మార్ట్ కార్డు వల్ల మీరు ఎక్కడైనా రేషన్ తీసుకునే దానికి అవకాశం ఏర్పడతారు.